ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొంటా ఉంటే అమ్మే వాళ్ళకి ఎలా ఉందో తెలియదు, కానీ కొనుగోలు చేసే వాళ్ళకి మాత్రం కాస్తంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మరి కేజీ పది రూపాయలు టమాటా, అసలు పది రూపాయలకి వాల్యూ లేదు మార్కెట్లో. ఈ మధ్యన చిల్లర వేస్తే భిక్షగాలు కూడా తీసుకోవట్లేదు. మినిమం పది రూపాయలు ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు ఓపెన్గా. ఒక పది రూపాయలు ఉంటే ఇవ్వండి, ఒక రూపాయి ఉంటే ఇవ్వండి అనుకునే పరిస్థితి నుంచి పది రూపాయలు ఉంటే ఇవ్వండి అనే పరిస్థితికి. కానీ రైతుకి ఒక కేజీ టమాటాలు పండించాలంటే ఎంత టైం పడుతుంది? ఈ కేజీ టమాటాలు ఎన్ని మొక్కల నుంచి కేజీ టమాటాలు వస్తాయి, ఎన్ని విత్తనాలు దాటాలి, వాటికి ఎన్ని సపర్యలు చేయాలి? కానీ కిలో టమాటాలు పది రూపాయలు. ఆ పది రూపాయలకి వాళ్ళు ఇచ్చి దాదాపుగా ఇంకా ఏ లాభాలతో వెళ్తారు? మధ్యలో మళ్ళీ అక్కడ అమ్ముకునే వాళ్ళే పది రూపాయలకి అమ్ముకుంటున్నారు అంటే రైతుల దగ్గర నుంచి వాళ్ళు ఎంత కొనుగోలు చేస్తున్నారు అంటే ఈ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో ఆలస్యంగానైనా ప్రభుత్వం స్పందించిందని చెప్పాలి. ఈ వాటి నుంచి రైతుల దగ్గర నుంచి నేరుగా ప్రభుత్వం టమాటాలు కొనబోతోంది. ఇది కూడా అంటే రాష్ట్రంలో రైతుల నుంచి ప్రభుత్వమే నేరుగా టమాటాలు కొనుగోలు చేసి మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దీనికి సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. ధరలు పతనమవుతున్న నేపథ్యంలో మార్కెటింగ్ శాఖ ద్వారా టమాటా ఉత్పత్తులను సేకరించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇలా సేకరించిన టమాటాలు రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజారుల్లో నేరుగా వాళ్లే విక్రయిస్తారు. దీనివల్ల ఏంటంటే కాస్తంత రైతుకి ఊరట లభిస్తుంది. అంతేకాకుండా పొరుగు రాష్ట్రాలకు కూడా ఎగుమతి చేసేందుకు చర్యలు తీసుకుంటారు. మన టమాటాలని ఇప్పుడు వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకోలేకపోతున్నారు. ఇక్కడి నుంచి ఇంకా వీళ్ళ వీడికి వచ్చేదే ఇప్పుడు రైతుకి ఎంత వస్తుంది, మహా అయితే రెండు రూపాయలు మూడు రూపాయలు ఇస్తున్నారు కిలోకి, ఒక్కొక్క చోట రూపాయి ఇస్తున్నారట. ఇంక వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఏం పెట్టుకుంటారు? అందుకని కేంద్రం ఎలాగా ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి సబ్సిడీ ఉంటుంది కాబట్టి, రవాణా సబ్సిడీ ఉంటుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకొని రైతుల దగ్గర ఎక్కువ ధరకు టమాటా కొని కేంద్రం సబ్సిడీ ద్వారా ఇతర రాష్ట్రాలకు టమాటాను ఎగుమతి చేయబోతున్నారు ఇక నుంచి అనేది ఒక రకంగా టమాటా రైతులకి ఇది గుడ్ న్యూసే.